Everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే mehndi క్లాస్ అయితే జరుగుతున్నాయి. అందులోని భాగంగానే ఈరోజు mehndi క్లాస్ 35లో అయితే ఉన్నాము. అంటే mehndi క్లాస్ 35లో అయితే ఉన్నాము. ఈ క్లాస్లో మాత్రం షేడ్ అంటే టైప్స్ ఆఫ్ షేడింగ్స్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ఫాలో అయితే అవ్వండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో అయితే mehndi క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఈ అరబిక్ mehndi classes అనేవి mehndi క్లాస్ 30 నుంచి అయితే జరుగుతుంది. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే బేసిక్స్ అయితే mehndi క్లాస్ 30లో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను, ఒకసారి ఆ వీడియోని అయితే వాచ్ చేయండి. ఇప్పుడు టైప్స్ ఆఫ్ షేడింగ్ అనేది ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. నార్మల్ షేడింగ్ అంటే అసలు షేడింగ్ అంటే ఎలా చేస్తారో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియకపోతే షేడింగ్ అయితే ఈ విధంగా అయితే చేస్తారు, దీన్ని నార్మల్ షేడింగ్ అంటారు. అదే ఒకవేళ మనం పెటల్స్లో మనం షేడింగ్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ అరబిక్ మెహందీని షేడింగ్స్తో గీస్తే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. నేను ఒకసారి అది హ్యాండ్ మీద కూడా మీకు పెట్టయితే చూపిస్తాను. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేయడం కోసం అయితే నేను పక్కన ఒక ఫ్లవర్ని అయితే డ్రా చేసి దాంట్లో ఎలా షేడింగ్ చేయాలని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ అరబిక్ మెహందీలో షేడింగ్ అనేది మాత్రం చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే డబల్ షేడింగ్. డబల్ షేడింగ్ అంటే మన నేమ్లోనే ఉంది, అంటే డబల్గా షేడ్ చేయడం. అంటే మనం ఏదైనా పెటల్స్ని షేడ్ చేసినప్పుడు అప్లోడ్ షేడింగ్ చేయడం, అదేవిధంగా డౌన్లో షేడింగ్ చేయడం. ఇప్పుడు నేను ఒక పెటల్ని అయితే గీసాను, దానికి అప్లోడ్ డౌన్లో రెండిట్లో అయితే షేడింగ్ అయితే చేశాను. బట్ ఏంటంటే నేను చిన్న చిన్న అంటే ఫ్లవర్స్ గీసి డిజైనింగ్ అంటే షేడింగ్ చేయటం వల్ల మీకు అంత క్లియర్గా అయితే అర్థమయ్యి ఉండకపోవచ్చు. నేను నెక్స్ట్ మాత్రం ఈరోజు జరిగిన క్లాసు అదేవిధంగా నిన్న జరిగిన క్లాస్ తోటి ఈ రెండు క్లాసులు కలిపితే ఒక డిజైన్ ఎలా క్రియేట్ చేయాలైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. అంటే నేనేం జరిగిందంటే మ్యాంగో షేప్స్ని ఎలా ఫిల్ చేయాలైతే చెప్పాను. ఈరోజు మాత్రం ఈ షేడింగ్స్ ఆ షేప్స్ని ఫిల్లింగ్స్ తోటి ఒక డిజైన్ క్రియేట్ చేస్తే మీకు చూపిస్తాను. ఆ నెక్స్ట్ క్లాస్లోనేమో ఇప్పుడు అంటే డిజైన్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Dark and light shading. Dark and light shading అంటే కొంచెం థిక్గా కొంచెం లైట్గా షేడింగ్ చేయడమే, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా అయితే షేడింగ్ అయితే చేయాలి. పెటల్స్లో షేడింగ్ చేస్తే ఆ విధంగా అయితే ఉంటుంది. బట్ నేనేంటంటే చిన్న ఫ్లవర్స్ గీసి మీకు షేడింగ్ చేయడం వల్ల అంత క్లియర్గా అయితే అర్థమయ్యి ఉండకపోవచ్చు. నెక్స్ట్ మాత్రం నేను మంచిగా అయితే గీసి అయితే చూపిస్తాను నెక్స్ట్ క్లాస్లో. ఇలాగ మనకి లైట్ అండ్ డార్క్గా అయితే మనం షేడింగ్ చేస్తే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు మాత్రం మౌంటైన్ షేడింగ్. మౌంటైన్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మౌంటైన్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా మనం షేడ్ చేసుకోవాలి. అంటే హైట్ డౌన్గా హైట్ డౌన్గా మనం షేడింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని మాత్రం మౌంటైన్ షేడింగ్ అంటారు. ఈ షేడింగ్స్తో పెట్టే అరబిక్ mehndi డిజైన్స్ అయితే చాలా లుక్ అయితే ఉంటాయి. నేను ఒకసారి ఈ డిజైన్స్ కూడా మీకు ఎవరో ఒక్కొక్కలా హ్యాండ్ మీద అయితే పెట్టయితే మీకు అది కంపల్సరీగా అయితే చూపిస్తాను. దీని అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది మాత్రం మీరు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. మీరు ఈ రోజు క్లాస్ ఫాలో అవుతున్నారంటే బిఫోర్ జరిగిన క్లాసెస్ అన్నీ మీకు వచ్చి ఉండాలి, వాటిని మీరు ప్రాక్టీస్ చేసి ఉండాలి. మీరు ప్రాక్టీస్ మాత్రం చేయడం మాత్రం వెరీ ఇంపార్టెంట్. మీరు ప్రాక్టీస్ చేయకుండా మాత్రం ఎటువంటి mehndi డిజైన్స్ అయితే మీకు గీయటం అయితే రాదు. అదేవిధంగా సర్క్యులర్ షేడింగ్. సర్క్యులర్ షేడింగ్ అంటే మనం షేడింగ్ చేసేటప్పుడు సర్క్యులర్ మోషన్లో మనం షేడింగ్ చేయడం మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెటల్ గీసాను, ఆ పెటల్లో మనం షేడింగ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సర్క్యులర్ షేడింగ్ చేసేటప్పుడు ఏంటంటే పెటల్స్లోనేమో లైట్గా షేడింగ్ అంటే సర్క్యులర్ మోషన్లో షేడింగ్ చేసిన తర్వాత మన చుట్టూ ఉన్న బోర్డర్ని థిక్గా మనం గీయాల్సి ఉంటుంది ఈ సర్క్యులర్ షేడింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా అయితే ఈ షేడింగ్ క్లాస్ అయితే ఉంది. నిన్న జరిగిన క్లాస్తో రేపు జరిగిన క్లాస్ తోటి వీడియో అయితే చేస్తాను. Thank you for watching.